Hi viewers, welcome back to my channel Saanvi Creations. నేను మీరవలి. ఈరోజు నేను ఒక స్పెషల్ వంటకం చూపించబోతున్నానండి. అదే ఆలూ కుర్మా పచ్చికారం. సో నేను పచ్చికారంతో ఆలూ కుర్మా అనేది చేయబోతున్నానండి. సో అది ఎలా చేసేయాలో చూసేద్దామా? So let's get started. So దీనికోసం ఒక కప్పని పల్లీలు తీసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. వాటిని వేయించేసుకోవాలి పల్లీలని. ఆయిల్ అనేది ఏమీ లేకుండా డ్రై రోస్ట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి చల్లార్చుకోవడానికి. ఇప్పుడు ఇక్కడ 4 ఆలుగడ్డలు తీసేసుకొని వాటి తోలంతా తీసేసి ఇలా ఈ సైజు ముక్కల్లోకి కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకుని పెట్టుకున్న ఆలు మొత్తం ఉడికించాలండి. సో ఒక ప్యాన్లో నేను వాటర్ అనేది తీసేసుకొని దాంట్లోకి ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఒక 1 టీ స్పూన్ అంత ఉప్పు అయితే సరిపోతుంది. నెక్స్ట్ దీంట్లోకి ఇప్పుడు మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఆలు మొత్తాన్ని దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా ఆలు అంతా వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని హై ఫ్లేమ్ మీద పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడుకు పట్టాక ఒకసారి చెక్ చేసేసుకొని ఈ వాటర్ అన్నీ తీసేసుకొని ఆలు ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక మిక్సర్ జార్లోకి తీసేసుకొని దాంట్లోకి ఒక 6 to 7 అని వెల్లుల్లి వేసేసుకోవాలి. వెల్లుల్లి వేసేసుకున్నాక ఒక 4-5 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి వేసేసుకున్న తర్వాత ఒక పిరికడంత కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. ఇందాక వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా దీంట్లోకి మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పట్ట లవంగ ఇలాచీ వేసేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక 3 to 4 spoon అంత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్నాక సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ని కూడా వేసేసుకోవాలి. ఈ ఆనియన్ని మొత్తం బాగా ఆయిల్లోకి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని దాని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లోకి వేయించేసుకోవాలి. నెక్స్ట్ ఇందాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చికారం పేస్ట్ మొత్తం దీంట్లోకి వేసేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ నూనె అనేది బాగా పైకి తేలాలండి, అప్పటి వరకు పెట్టుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఇందాక ఉడికించి పెట్టుకున్న మనం ఆలుగడ్డ ముక్కలన్నీ దీంట్లోకి వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఆలుగడ్డ ముక్కలు అనేది చితికిపోకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసేసుకొని దీంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా బాయిల్ అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం కొంచెం కసూరి మేతిని యాడ్ చేసుకుందాం. కసూరి మేతి యాడ్ చేసిన తర్వాత దీన్ని బాగా ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ సింపుల్ అయిన పచ్చి కారంతో ఆలూ కుర్మా అనేది రెడీ అయిపోయిందండి. ఇది చపాతీలోకి, దోశల్లోకి ఇలాంటి వాటికైతే చాలా బాగుంటుందండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Saanvi Creations. Thank you for watching.